Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పండ్ల సాగులో ఆధునిక సాంకేతికలు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకురాలు డాక్టర్ కోసిగి మౌనికతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెల్లెనిన్. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల సాగులో అనుభవాలు komurambheem asifabad జిల్లా sirpur యు మండలం మహాగావ్ గ్రామానికి చెందిన మెస్రం దేవిదాస్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. రాబోయే మూడు రోజులలో అధిక ఎండలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అధిక ఎండలతో పలు ఉత్తర ఈశాన్య జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే తెలంగాణలో మరో రెండు రోజులలో వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. క్యూమిలో నింబస్ మేఘాలు కమ్ముకొని అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు విపరీతమైన ఎండలు, మధ్యాహ్నం రెండు గంటల నుండి వాతావరణం ఒక్కసారిగా మారి సాయంత్రం వరకు వానలు కురుస్తాయి. ఇది ఇయాల్టి వాతావరణ సూచన. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఈరోజు మార్కెట్ ధరలు: జొన్నలు మల్దండి రకం మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి, అలాగే కందులు ఏడు వేల ఐదు వందల యాభై, శనగలు ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. అలాగే వేరుశనగ ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు, నువ్వులు తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు. మిర్ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కాలంకి తగ్గట్టుగా మన జీవన విధానం మారుతుంది. తిండి విషయంలో అయినా, చేసే పని విషయంలో అయినా, వేషధారణలో అయినా ఆధునిక సాంకేతికతను మనం చూస్తున్నాం. కొత్త కొత్త పనిముట్లు, కొత్త రకం మిషన్లు సాంకేతికతకు రూపం పోస్తున్నాయి. అందులో వ్యవసాయంలో సుఖ ఎన్నో తీళ్ళ కొత్త పద్ధతులు వచ్చి వ్యవసాయం తీరుతెన్నులు మారినాయని సుఖ చెప్పొచ్చు. రైతన్నకి కష్టాన్ని, పనిని తగ్గించే పరికరాలు, మందులు, రసాయనాలు చాలా వచ్చాయి ఇప్పుడు. అందులో ముఖ్యంగా పండ్ల సాగులో ఇప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా ఆధునిక సాంకేతికలు వచ్చాయి.
మరి వాటి గురించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకురాలు డాక్టర్ కోసిగి మౌనిక ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
ప్రస్తుతం ఆధునిక సాంకేతిక అనేది అన్ని రంగాల్లోనూ విస్తరించిపోయింది. అన్ని రంగాల్లోనూ దాని అవసరం ఏర్పడింది. వ్యవసాయంలోనూ అధునాతన పద్ధతులను ఆధునిక పద్ధతుల్లోనూ సాగు చేస్తూ రైతులు మంచి దిగుబడులు సాధిస్తున్నారు. అటు ఉద్యాన రంగంలోనూ పండ్లు తోటల సాగులోనూ ఈ ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని రైతులు మెరుగైన ఫలితాల్ని సాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉద్యాన రంగంలో ముఖ్యంగా ఈ పండ్ల తోటల సాగు లేదా పండ్ల సాగులో ఆధునిక సాంకేతికత అవసరం ఏమిటి, ఏ రకంగా వీటిని ఉపయోగించుకొని దిగుబడులు సాధించవచ్చు, ఈ ఆధునిక సాంకేతికత రైతులకు ఏ రకంగా మేలు చేస్తుంది, ఈ వివరాలను గురించి తెలియజేసేందుకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాలలో ఉద్యాన విభాగంలో సహాయ అధ్యాపకులుగా పనిచేస్తున్న డాక్టర్ కోసిగి మౌనిక గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మౌనిక గారు.
నమస్తే సార్.
అయితే ఈ పండ్ల సాగులో ఆధునిక సాంకేతికతలను గురించి మనం మాట్లాడుకునే కంటే ముందు ముందుగా చెప్పండి, ఆధునిక సాంకేతికతతో పండ్ల సాగు ఎట్లా సాధ్యం?
మనకు ప్రస్తుతం ఉన్న వ్యవసాయ పరిస్థితుల్లో చాలా సమస్యలున్నాయి మనకు.
అవును.
లైక్ భూమి విస్తరణ తగ్గిపోవడము, నీటి లభ్యత లోపం ఉండడము, మనకు కార్మికులు ఎక్కువగా లేకపోవడము, వాతావరణంలో మార్పులు, మార్కెట్ ధరలు, తెగుళ్ళు, ఈ పురుగులు ఇలాంటివి రావడం అనేవి చాలా ఎక్కువ ఉందన్నమాట.
అవును. సమస్య. అవును.
సో వీటి వల్ల మనకు దిగుబడి అనేది చాలా తగ్గిపోతుంది. ఇప్పుడు ఇవన్నిటిని మనము నివారించుకొని దిగుబడిని మనం పెంచుకోవాలి అన్నప్పుడు మనము పాత మూస పద్ధతిలోనే పాటించుకుంటూ వెళ్తే కుదరదు. ఎప్పటికప్పుడు మనల్ని మనము అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి.
మారుతున్న మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారుతుండాలి.
మనం ఎప్పుడు కూడా ఆధునిక అలవాటు పడిపోవాలి ఆధునికతకి మనం కూడా. సో అందులో భాగంగానే ఈ పండ్ల తోటలో వీటిలలో కూడా మనము ఈ ఆధునికత అనేది మనము అలవాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తక్కువ ఖర్చు ఉండి ఎక్కువ దిగుబడి రావడానికి ఈ పద్ధతులన్నీ మనము అలవర్చుకోవాల్సి ఉంటుందన్నమాట.
అయితే ఈ పండ్ల సాగులో ప్రధానంగా ఉపయోగపడే లేదా ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాలు ఏముంటాయి ఈ పండ్ల తోట సాగులో?
మనకు మేజర్గా టిష్యూ కల్చర్ అని ఉంటుందండి ఒకటి.
అవును.
ఇంకోటి మనకు చాలా వరకు చాలామంది రైతులు ఉపయోగిస్తున్నారు ఇప్పటికే డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ సాగు పద్ధతులు అనమాట ఇవి. ఇంకొకటి మల్చింగ్ అని, హై డెన్సిటీ ప్లాంటింగ్ అని, ఇంకొకటి డ్రోన్లు ఉపయోగించి, ఇంకొకటి మన మొబైల్ యాప్స్ ప్లే స్టోర్లు మన ఫోన్లు అందరి దగ్గర ఉంటాయి ఈ మధ్య కాలంలో, వాటిలలో ఉపయోగించుకొని, మళ్ళీ డిజిటల్ ఫార్మింగ్ అని చెప్పేసి, హైడ్రోఫోనిక్స్ అని, ఏరోఫోనిక్స్ అని ఇలా చాలా ఉన్నాయండి చెప్పుకుంటూ పోతే.
అవును. అవును. అయితే ముందుగా ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటే అధిక సాంద్ర పద్ధతిలో మొక్కల్ని నాటడం అనేది ఏదైతే ఉందో ఈ పద్ధతి, దీని గురించి వివరిస్తారా? దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి?
హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటే పెద్ద ఆ పేరులో పెద్ద మనకు ఏదో ఉంది అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఏం లేదు. తక్కువ డిస్టెన్స్లో మనము మొక్కలను పెంచుకోవడం అంతే.
విస్తీర్ణంలో అంటే తక్కువ విస్తీర్ణంలో మొక్కల సంఖ్య
విస్తీర్ణంలో పెట్టుకోవడం. మనకు రీసెంట్ గా ఇప్పుడు తైవాన్ గావా అని చెప్పేసి వెరైటీ వచ్చింది మనకు. మన ముందున్న జామకాయల వెరైటీలు చూసుకుంటే ఆరు మీటర్లు, ఎనిమిది మీటర్లు ఇట్లా విస్తీర్ణంలో పెట్టుకునే వాళ్ళు రైతులు. కానీ ఈ తైవాన్ వెరైటీ వచ్చిన తర్వాత ఏమైపోయింది, మనకు చాలా తగ్గిపోయింది విస్తీర్ణం అనేది. One point five to one point five అంత తక్కువలో రెండు మీటర్లు అట్లాంటి డిస్టెన్స్లలో పెట్టుకుంటున్నారు అనమాట విస్తీర్ణంలో. దీన్నే హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటారు. ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఒక తక్కువ ఏరియాలో నుంచి మనం ఎక్కువ దిగుబడిని మనం ఆశించవచ్చు అనమాట ఇక్కడ. అండ్ మనము మొక్కని కూడా ఎప్పుడు కూడా వాటి రకాలని మనం చూస్ చేసుకునేటప్పుడు, మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనము దానికి తగ్గట్టు రకాలను కూడా మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ హైట్కి పెరగవు, చాలా కిందకే ఉండిపోతాయి అన్నమాట అవి. మనము ఏం చేయాలన్నా, పిచికారీలు చేసుకోవాలన్నా, తెగుళ్ళు వచ్చినాయి లేకపోతే రోగాలు వచ్చినాయి, ఇవన్నీ చూసుకోవడానికి కూడా మనకు దాంట్లో చాలా సులభం అవుతుంది అనమాట. చిన్న ఏరియా నుంచి మనకు ఎక్కువ దిగుబడి వస్తుందంటే ఇంక అంతకు మించి ఏం కావాల్సి ఉంటుంది.
అంటే ఉత్పాదకత, రైతు ఉత్పాదకతను పెంచడానికి ఇది ఒక సరైన మార్గం. తర్వాత రెండో పద్ధతి ఒక ఆధునిక సాంకేతిక పద్ధతి డ్రిప్ ఇరిగేషన్ అన్నారు, అంటే బిందు సేద్యం. దీనివల్ల ఏ రకంగా ప్రయోజనాలు ఉంటాయి, ఇది ఏ రకంగా పండ్ల సాగుకు ఉపయోగపడుతుంది, దీని గురించి చెప్తారు?
ఈ ఆధునిక సాంకేతికతలో ఏమవుతుంది, ఒక పాయింట్ ఏంటంటే మనము నీటిని కూడా మనము పొదుపుగా వాడుకోవాలి. అది దేనివల్ల సాధ్యమవుతుంది, మన బిందు సేద్యం నుంచి, స్ప్రింక్లర్ నుంచి, వీటి వల్ల సాధ్యమవుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు నీరు అనేది వేర్ల వద్దకు నేరుగా చేరిపోతుంది మనకు ప్లాంట్స్ కి, మన మొక్కలకి. సో దానివల్ల నీటి పొదుపు అనేది జరుగుతుంది మనకి ఇక్కడ. ఎరువులను కూడా ఆ దాని నుంచే మనము వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ లేబర్ ని తీసుకొచ్చి సపరేట్ గా వేసుకోవాల్సిన అవసరం అనేది మనకి ఇక్కడ ఖర్చు తగ్గించుకోవచ్చు ఇక్కడ మనం.
ఫర్టిగేషన్ విధానం అంటే
ఫర్టిగేషన్ నుంచి ట్యాంక్స్ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ డ్రోన్లకు సంబంధించి డ్రోన్లు ఏ రకంగా ఉపయోగపడతాయి వ్యవసాయానికి, దాని గురించి చెప్తారు?
సో డ్రోన్ల నుంచి మనము ఇప్పుడు చూసుకుంటున్నట్లయితే మనకు బయట వేరే విధానానికి విధానాలకి ఎక్కువగా వాడుతున్నారు. కానీ మన వ్యవసాయంలో కూడా డ్రోన్లు ఉపయోగించుకొని మనము చాలా ఆధునిక పద్ధతులు మనము అవలంబించుకోవచ్చు అనమాట ఇక్కడ కూడా. ఎలా అంటే ఇప్పుడు డ్రోన్ ఒకటి తయారు చేశారనమాట మనకు రీసెర్చ్ స్టేషన్స్లలో, పెద్ద పెద్ద వాటిలలో, మనకు పరిశోధనా సంస్థలలో వాటిలలో అంటే మందులు పిచికారీ చేసుకోవడము డ్రోన్ల నుంచే పిచికారీ చేసుకోవచ్చు. మనము వెళ్ళి ఫీల్డ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పొలంలోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే డ్రోన్ల నుంచే మనం పిచికారీ చేసుకోవచ్చు. మళ్ళీ భూమి పరిశీలన, మనము ఏమంటాం దాన్ని, ఎంత భూమి ఉంది, అందులో ఎంత నాటొచ్చు మనము, ఆ వివరాలన్నీ కూడా ఒక డ్రోన్ పంపించడం వల్ల డ్రోనే సేకరించి మనకు చెప్తుంది అనమాట. మళ్ళీ తెగుళ్ళు వచ్చినప్పుడైనా సరే, లేకపోతే రాకన్నా ముందే గమనిస్తుంది అనమాట. మొత్తం ఒక ఫోటో లాగా తీసేసుకొని సర్వే చేస్తుంది అనమాట అదంతా కూడా.
అంటే మొక్క మొక్క రైతు తిరిగి చూడలే, డ్రోన్ సహకారంతో ఫోటోల ద్వారా తీసుకొని
తీసుకొని చూడొచ్చు అనమాట. దానివల్ల మనకు రైతు ఖర్చు మిగులుతుంది, ఈ పిచికారీలు చేయడానికి ఎంతో మంది లేబర్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు మనకు.
కూలీల ఖర్చు కొంత కలిసొస్తది.
ఆ!
హ్మ్.
కలిసొస్తుందనమాట.
హ్మ్.
ఇది పోతూ పోతూ ఇదే మనకు ఎక్కువైపోతుందనమాట. వేరే దేశాలలో ఇవి వాడుతున్నారు ఇప్పటికే.
అవును.
మనం గూడా ఆధునికతకి దగ్గరలో ఉన్నాము. కొన్ని ఫోన్ యాప్‌లు ఇవన్నీ వచ్చినాయి మనకు గూడా.
అవును. అవును.
సో, ఈ డ్రోన్ టెక్నాలజీని గూడా ఇంకా దాన్ని ఎక్కువగా మంచిగా చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈ పరిశోధనా సంస్థలు ఇవన్నీ గూడా.
హ్మ్. హ్మ్. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం కూడా ఈ డ్రోన్‌ల వినియోగాన్ని ముఖ్యంగా మహిళా సంఘాలకు శిక్షణనివ్వడము, వాళ్ళ ద్వారా వీటి వినియోగాన్ని పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నది.
ఆ! హ్మ్. అవునండి.
అయితే ఇప్పుడు ప్రతి దాంట్లో ఈ డిజిటల్ ప్రయోజనాలున్నాయి. డిజిటల్ విధానం అమలవుతోంది. నగదు రహితంగా ఈ రకంగా కొన్ని రకాలుగా.
హ్మ్.
అయితే ఈ వ్యవసాయం విషయంలోకొస్తే రైతుల దగ్గరకొచ్చినప్పుడు ఈ డిజిటల్ టెక్నాలజీ అనేది ఏ రకంగా వీళ్ళకు ఉపయోగపడతది?
ఈ రోజుల్లో మన మొబైల్ లేని వాళ్ళెవరూ లేరు.
హ్మ్.
అందరి దగ్గర ఉంది మనకు.
అవును.
సో, ఈ ఫోన్‌ని ఉపయోగించుకొని గూడా రైతులు ఎంతో లాభం పొందొచ్చనమాట.
హ్మ్. అవును.
ఎట్లా అంటే ఈ ఫోన్‌లలో గూడా యాప్స్ వచ్చేసినాయి మనకు.
అవును.
అప్లికేషన్స్ ఇప్పుడు వాట్సాప్, ఈ ఇన్‌స్టాగ్రామ్‌లు, ఫేస్‌బుక్‌ల్లాగా ఫోన్‌లో ఒక యాప్ ఓపెన్ చేయగానే ఈ వ ఈరోజు వాతావరణం ఎట్లుంది?
హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు నేను పిచికారీ చేయడానికి ఎళ్తున్నాను. ఎళ్ళొచ్చా? వర్షం పడే సూచనలున్నాయా?
అవును.
ఎళ్ళొచ్చా? లేదా? ఇవన్నీ గూడా ఆ ఫోన్‌లో నుంచి తెలిసిపోతాయన్నమాట మనకు.
అవును.
అలానే ఈ తెగుళ్ళొస్తున్నాయి.
హ్మ్.
నాకేంటో తెలియదది. ఆ ఫోన్‌లో ఒక ఫోటో తీసుకోగానే మనకు ఆ తెగులు ఏంటి అది?
అవును.
దానికి మనం ఏం పిచికారీ చేయాలి అనేది గూడా సమాచారం అంతా గూడా యాప్ నుంచి వచ్చేస్తుంది మనకు.
హ్మ్. అంటే ఆ తెగుల్ని గుర్తించడంతో పాటు దానికున్న పరిష్కారాల్ని కూడా సూచించే సమాచారం మనకు ఆ యాప్ ద్వారా తెలుస్తది.
సూచిస్తుంది. వచ్చేస్తుంది.
హ్మ్.
ఆహ్, సింగిల్‌గా మనం ఒక యాప్‌ని, అప్లికేషన్‌ని ప్లే స్టోర్ నుంచి మనం డౌన్‌లోడ్ చేసేసుకుంటే అయిపోతది.
అవును. హ్మ్.
అట్లా మనకు చాలా అప్లికేషన్స్ ఉన్నాయన్నమాట.
అవును.
మొదటిగా మన తెలంగాణ గవర్నమెంట్ ఒక అప్లికేషన్ ఉంది, రైతు నేస్తమని. చాలా మందికి తెలిసే ఉండొచ్చు.
హ్మ్.
దీంట్లో పంట వివరాలుంటాయి, విత్తనాలు, ఎరువుల సమాచారం అంతా ఉంటుంది.
హ్మ్. అవును.
రైతు బంధు, రైతు భరోసా వివరాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇంకొకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన భారత ప్రభుత్వం నుంచి కూడా ఒక యాప్ ఉందన్నమాట.
హ్మ్.
కిసాన్ సువిధ ఉంటుందన్నమాట అది.
అవును.
దాంట్లో కూడా వాతావరణ సూచనలన్నీ వస్తాయి.
హ్మ్.
దాంట్లో మార్కెటింగ్ ధరలు, ఏది ఎంత ధరలకి పోతుంది మార్కెట్‌లో ప్రెజెంట్‌గా ప్రస్తుతం ఉన్న కండిషన్స్‌లో అన్నీ కూడా చెప్తుంది.
అవును.
మళ్ళీ పంటల సలహాలు, తెగుళ్ళు, ఈ నివారణ ఇవన్నీ కూడా అందులో నుంచి వస్తాయన్నమాట.
హ్మ్.
ఇంకొకటి ఇఫ్కో కిసాన్ అని ఒకటి ఉంది, ఇంకొక యాప్.
హ్మ్.
సో దీంట్లో కూడా వాతావరణ సూచనలు, వ్యవసాయ నిపుణుల సలహాలు కూడా వస్తుందన్నమాట దాంట్లో.
హ్మ్.
సో మార్కెట్ ధరలు చెప్తుందన్నమాట ఇక్కడ ఇందులో కూడా.
అవును. హ్మ్.
అగ్రి యాప్ అని ఉంది. ఇందులో ఆర్గానిక్ మరి మన ఆధునిక పద్ధతులు ఉపయోగించి ఎట్లా మనం వ్యవసాయం చేయాలి అనేవి ఇందులో మనకు ఉంటుందన్నమాట.
హుహు.
అగ్రి యాప్ అంటారు దాన్ని.
హ్మ్.
దీంట్లో కూడా మన ఎరువులు ఎట్లా వేయాలి అని కామన్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది దాంట్లో.
ఎరువుల మోతాదు ఏ ఏ సమయంలో ఇవ్వాలి అనే సమాచారం.
ఆ, ఇవ్వాలని ఉంటుంది.
హ్మ్.
క్రాప్ ఇన్ స్మార్ట్ ఫామ్ అని కూడా ఉంటుంది ఒక యాప్, అది కూడా.
అవును.
దాంట్లో తోటలు, ఆ పంటలు వీటిని ఎట్లా మనం చూడాలి, జీపీఎస్ ద్వారా ఈ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అంటారు, మ్యాప్స్, దీని ద్వారా మనం భూమిని ఎట్లా సర్వే చేయాలి, ఈ వాతావరణం గురించి, దిగుబడి ఎంత వస్తుంది అని అంచనా కూడా వేయచ్చు అనమాట ఈ యాప్ వల్ల.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
సో అట్లా మనకు చూసుకుంటే చాలా రకాల యాప్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకోటి తెలంగాణ యాప్ ఫోలియో అని ఒకటి ఉందన్నమాట, తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆమోదించింది.
హ్మ్.
అది కూడా వ్యవసాయ సమాచార విభాగం వస్తుంది దాంట్లో మొత్తము.
హ్మ్.
రైతు బంధు యాప్ అందరికీ తెలిసిందే దాంట్లో.
అవును. అయితే ఇప్పుడు ఇంకోటి టిష్యూ కల్చర్ గురించి చెప్పండి. ఈ టిష్యూ కల్చర్ ద్వారా మొక్కల పెంపకం చేపడితే ఎట్లాంటి ప్రయోజనాలున్నాయి?
ఈ టిష్యూ కల్చర్ అంటే ఈ మనము ల్యాబొరేటరీస్ ఉంటాయండి. ఈ ల్యాబ్లలో మనము మొక్కలను పెంచుకుంటాం అనమాట.
ఆ! హ్మ్.
ముఖ్యంగా ఎందుకంటే వైరస్ ఇలాంటివి వచ్చినప్పుడు వాటిని మనము కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది అనమాట.
ఆ! ఆ!
సో అప్పుడు ఆ వైరస్ లేకుండా ఉండే మొక్కలు మనము చేయాలి అని అన్నప్పుడు ఈ టిష్యూ కల్చర్ అనే పద్ధతి ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
ల్యాబ్లోకి తీసుకెళ్ళి ల్యాబ్లోనే మొక్కను పెంచుతారనమాట. పెంచి వాటిని మనకు సప్లై చేస్తారనమాట బయటికి.
హ్మ్.
సో ఎప్పుడైనా సరే రైతులనే రైతు అనేవాడు ఏదైనా మొక్క, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన టిష్యూ కల్చర్లో బాగా ఫేమస్ అయింది అరటి, పపాయ, బొప్పాయి, ఈ రెండు పండ్లల్లో మనకు టిష్యూ కల్చర్ ప్లాంట్స్ దొరుకుతాయి అన్నమాట.
అరటి. అవును. హ్మ్. అవును.
సో ఎప్పుడైనా సరే రైతు ఈ గవర్నమెంట్ ఏదైతే అప్రూవ్ చేసిందో ఆ సంస్థల నుంచి మాత్రమే ఈ టిష్యూ కల్చర్ మొక్కలను తీసుకోవాలన్నమాట. తీసుకొని వాటిని పెంచుకొని పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ వైరస్ అనేది మనకు సోకకుండా పంట దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ పపాయాలో ఇంకా అరటిలో వైరస్ బాధ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
దీనివల్ల పంటలు ఎకరాలు ఎకరాలు తీసేసిన రైతులు కూడా ఉన్నారనమాట, ఆ ప్రాబ్లం చూడలేక వాళ్ళు.
హుహు.
సో అలాంటి టైంలో ఈ టిష్యూ కల్చర్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది అనమాట.
హ్మ్.
ఇది
చివరగా చెప్పండి, అధిక దిగుబడికి తగిన శాస్త్రీయమైన ప్రణాళిక లేదా పద్ధతులు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి గురించి చెప్తారా?
అధిక దిగుబడి రావాలి అని అనుకున్నప్పుడు మనం ముందుగా పెట్టుకునే ముందు, మనం తోటలైనా ఏవైనా పెట్టుకునే ముందు ఫస్ట్ మనము స్థలాన్ని ఎంపిక చేసుకునే దగ్గర నుంచి దిగుబడి వచ్చే దగ్గర వరకు మనం చాలా ఈ మెజర్స్ తీసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అందులో మేజర్గా నేల పరీక్ష చేయించాలి ఫస్ట్, భూసార పరీక్షలు చేయించుకోవాలి మనము.
భూసార పరీక్ష చేయించుకోవాలి.
నీటి విశ్లేషణ, నీరును కూడా తీసుకొని దాన్ని కూడా
హ్మ్. అంటే అందులో ఎంత తేమ ఉంది? నీటి శాతం ఎంత ఉంది? అది కూడా.
నీటి శాతం ఎంత ఉంది, నీటిలో కూడా ఎక్కువగా ఏమన్నా ఉప్పు శాతం ఎక్కువ ఉందా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా అది కాకుండా మళ్ళీ మొక్కను తీసుకొస్తున్నాం అనుకోండి, అది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం మనము, నర్సరీల నుంచి తీసుకొస్తున్నామంటే అవి సర్టిఫైడ్ నర్సరీలా, లైసెన్స్డ్ నర్సరీసా లేదా చూసుకొని తెచ్చుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏదైతే మనం భూమి మనం ఎంచుకున్నామో, పంట ఎంచుకున్నామో దాంట్లో ఇంతకు ముందు ఏముండింది, దానికి సంబంధించిన తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా దాంట్లో, ఇంకా కొన్ని ఉండిపోతాయి అలానే, అవి రాకుండా ఉండడానికి మనం ఏమేమి దాంట్లో పిచికారీ చేసుకోవాలి అవన్నీ కూడా మనము చూసుకోవాలన్నమాట దాంట్లో.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. చాలా సంతోషం మౌనిక గారు. ముఖ్యంగా పండ్ల సాగులో ఆధునిక సాంకేతికతలను ఉపయోగించడం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలున్నాయి? అట్లాగే అధిక దిగుబడికి శాస్త్రీయ పద్ధతుల్లో ఎలాంటి ప్రణాళికలున్నాయి? ఎలాంటి పద్ధతులున్నాయి? అనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే రైతులు ఈ పండ్ల తోటల సాగు చేస్తున్న వారు ఉన్నారో ఈ ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో సాగు చేసి మేలైన దిగుబడులను సాధిస్తారని ఆశిస్తూ, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ పద్ధతులు, ఈ సమాచారం పనికొస్తుందని భావిస్తూ ఈ చక్కని సూచనలు, సలహాలు, సమాచారాన్ని శ్రోతలకు అందజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
ఇప్పటి వరకు పండ్ల సాగులో ఆధునిక సాంకేతికలు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహాయ అధ్యాపకురాలు డాక్టర్ కోసిగి మౌనికతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేని. మీరు వింటున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా రైతాంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. రైతన్న కాలంకి తగ్గట్టు ఎన్నో తీళ్ల పంటలు సాగు చేస్తాడు. ఒక పంట లాభాన్ని తెచ్చిపెడితే మరో పంట నష్టాన్ని చూపిస్తుంది. ఇక మరో పంట ఆడికాడికి వేస్తుంది. ఈ ఏడాది ఉన్న పంట సాగు వచ్చే ఏడాది అలాగే ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేం. వాతావరణాన్ని బట్టి సుఖ పంటల దిగుబడులు ఎక్కతక్క అవుతాయి. మరి అలా ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ పంటల సాగు చేసే ఓ రైతన్న అంతరంగం ఇప్పుడు విందాం. komurambheem asifabad జిల్లా sirpur యు మండలం మహాగావ్ గ్రామానికి చెందిన మెస్రం దేవిదాస్ ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల్లో తమ అనుభవాలను తెలియజేయడానికి komurambheem asifabad జిల్లా sirpur యు మండలం మహాగావ్ గ్రామానికి చెందిన మెస్రం దేవిదాస్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మెస్రం దేవిదాస్ గారు.
నమస్తే సార్.
ముందుగా ఇప్పుడు అసలు ఈ మహాగావ్ అనే పేరు ఎట్లా వచ్చిందంటారు మీ ఊరుకు?
మహాగాం అంటే ఇక్కడ పంతులు గారు తపస్సు చేసినారు అన్నట్టు. అంటే ఆయనతోనే నడుస్తూనే ఇక్కడ ఇప్పటి వరకు అవే నడుస్తున్నాయి. మరి కింద
మహాగావ్ అంటే మహాదేవుని పేరు మీదనా?
మహాదేవుని పేరు, శివుడు ఉన్నాడు, ఉన్నది.
ఇక్కడ ఆలయం ఉన్నదే ఏడా?
టెక్డి కైలాస మందిరం ఉంటుంది. మళ్ళీ లోపల ధ్యాన మందిరం
అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఎప్పుడెప్పుడు జరుగుతాయి మరి?
జరుగుతాయి.
శివరాత్రి అప్పుడు మీరు వెళ్తుంటారు అక్కడికి?
శివరాత్రి వెళ్తాం. రెండు సార్లు ఉత్సవాలు జరుగుతాయి శివరాత్రికి. ఇక్కడ మహారాజ్ పుణ్యతిథి ఉంటుంది, దీపావళి ముందు వస్తుంది అది.
ఆ మహారాజు పేరేమి?
సురోజి సురోజి బాబా.
ఇప్పుడు అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
అది నల్లరేగడి మెట్ట భూమి.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
పది ఉంటుంది.
పది ఉంటుంది.
పది ఉంటుంది. దాంట్లో ఎనిమిది ఎకరాలు లేదు.
అయితే ఆ జొన్న గురించి మాట్లాడుకుందాం, యాసంగి జొన్న గురించి. ఆ జొన్న ఏం రకం సాగు చేసిండ్రు? మీ భాషలో ఏమంటారు?
మా భాషలో చేవట జొన్న.
చౌట జొన్న. ఎనిమిది ఎకరాల భూమికి ఎంత జొన్న విత్తనాలు అవసరం పడ్డాయి?
ఒక సంచి ఒకరిగా వాటిలో వేరే ఉండే, అంటే గోధుమలు గోధుమలు ఉండే, పెసర్లు అన్నట్టు దాంట్లో.
ఒక ఎకరంలో వేసిందా? మిగతా ఏడు ఎకరాల వేరే ఏమి? అంటే రకరకాల పంటలు వేసిండ్రు. అన్ని పంటలు సాగు చేసిండ్రు అన్నట్టు మీరు.
అవును.
మీరు వివిధ పంటలు సాగు చేస్తున్నారు. ఒక్కొక్క పంట గురించి చెప్పుండ్రి. ముందుగా జొన్న గురించి చెప్పుండ్రి. జొన్న కోసం ఎట్లా భూమిని సిద్ధం చేసుకున్నారు ఆ వివరాలు చెప్పుండ్రి. జొన్న కోసం భూమిని ఎట్లా చేసుకున్నారు మరి?
నాగలి దున్ని దానిలో వక్కర్లు కొట్టి తర్వాత వేసినాం.
వరుసకు వరుసకు ఎంత దూరం, మొక్కకు మొక్కకు ఎంత దూరం వేసుకున్నారు జొన్న?
పీటు సగం పీటు.
మరి అదేవిధంగా గోధుమలు సాగు చేసినాం అంటున్నారు, అదేవిధంగా పెసర సాగు చేసినాం అంటున్నారు కదా. గోధుమ పంట గురించి చెప్పారు. గోధుమ ఏ విత్తనాలు సాగు చేసినారు? గోధుమ
గోధుమ అదే బయట నుంచి తెచ్చినాం దుకాణంలోకి అది.
దుకాణాలకు వెళ్ళి చేసి గోధుమను ఎన్ని ఎకరాలు సాగు చేసిండ్రు?
అది కూడా ఒక బస్తా.
అంటే ఒక ఎకరం అనొచ్చు.
అర్ధ ఎకరం.
గోధుమ పంట కోసం ఎట్లా భూమిని సిద్ధం చేసుకున్నారు?
గోధుమ కూడా అదే నాగలితోని దున్ని అవి బంటలు తీసి వేసేసినాం.
అంతేనా? ఆ! ఆ!
తర్వాత ఏడు సార్లు నీళ్ళు.
హ్మ్. మీకు నీళ్ళ సౌలత ఎట్లున్నది అసలు? ఉన్నదా నీళ్ళ సదుపాయం?
ఉన్నది ఉన్నది నీరు సదుపాయం.
ఏమున్నది? ఆ! చేనులో బావి ఉన్నదా? బోరు ఉన్నదా?
బోర్ లేదు, బావి.
ఆ! బావి. బావి ఉన్నది మీ చేనులో.
బావి ఉన్నది, మూడు సంవత్సరాలు అవుతున్నది అవి.
ఆ! ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి అందులో?
ఇప్పుడు ఉన్నది.
హ్మ్. ఇప్పుడు ప్రస్తుతం ఏమైనా పంటలు ఉన్నాయా మీ చేనులో?
ఇప్పుడు అయితే అయిపోయినాయి.
ఆ! మొత్తం ఖాళీ ఉన్నది భూమి.
వేస్తే అవుతుంది, వేస్తే
అయితది కానీ వేస్తారా మరి ఇంకా ఖాళీ ఉంచేస్తారా భూమి కాగడానికి?
వేస్తాం. పాలకూర ఏమేమి తినడానికి, మిరపకాయ అవి వస్తాయి తిన తినడానికి.
ఆ! హ్మ్. హుహు. అంటే మీరు తినడానికి, అమ్మడానికి? ఆ!
అమ్మడానికి అంటే ఎక్కువ వేస్తే అవి వేస్తాయి కానీ తినడానికి అంటే కాంపౌండ్ లేకుండా కదా, అందుకు వేయాలి అన్నట్టు.
ఆహా! ఆహా! మీకు అడవి దగ్గరుంటది ఈ sirpur మండలంలో. మరి అడవి పందులు గాని, అడవి జంతువులు గాని ఏమన్నా వచ్చి పంటను నష్టం చేస్తుంటాయా?
నష్టం చేస్తుండే.
ఏమేం చేస్తది వాటి కోసం రాకుండా ఉండడానికి?
రాకుండా ఉండడానికి అదే సోలార్ వేస్తున్నాం. తర్వాత ఇది తారు, పెన్సిల్ తారు అవి కొడతాం.
హ్మ్. ఫెన్సింగ్ ఏసేస్తున్నారు. మరి ఏడు ఎకరాలు, ఒక ఎకరం గోధుమ, ఒక ఎకరం జొన్న, పెసరి కూడా సాగు చేసినామన్నారు కదా! పెసరి గురించి చెప్పండి. పెసరి ఏ రకం సాగు చేసిండ్రు?
పెసర్లు అంటే తినడానికి రెండు మూడు కిలోలు పూజకు, ఇంట్లో తినడానికి కందులు
ఆహా! పెసర ఎంత భూమిలో వేసిండ్రు?
అంటే ఒక మూడు రకం అట్లా ఉంటుంది.
ఒక లైనా? ఆ! ఇవన్నీ కూడా కొంచెం కొంచెం సాగు చేసిండ్రు. మీరు ఎక్కువ మొత్తంలో పోయిన సంవత్సరం ఏ పంటను ఎక్కువ సాగు చేసిండ్రు?
పత్తి పత్తిలో కందులు ఉంటాయి,
పత్తి. ఆ! పత్తి మధ్యలో అంతర పంటగా కంది ఉంటది.
కంది ఉంటుంది.
పత్తి ఎన్ని ఎకరాల్లో అంటే ఎన్ని బ్యాగులు వేసిండ్రు?
ఏడు బ్యాగులు
ఏడు బ్యాగులు అంటే ఏడు ఎకరాలు. మరి పత్తి చూసుకున్నట్లయితే మీకు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది పత్తి?
ఒక ఎకరానిక.
ఆ!
అది మంచిగా చేస్తే, టైంలో చేస్తే మంచిగానే వస్తుంది.
ఆ!
అంటే వర్షం ఉండదు మాకు యాభై.
మీకెంత వచ్చింది? ఆ! యాభై. యాభై అంటే మీకు ఆరు పడ్డది మరి. మీరు ఇంత దూరం ఇటు వ్యవసాయం చేస్తుంటారు కదా! మరి ఎట్లా ఏమైనా అనుమానాలు గింత వస్తే పంటల మీద ఎవరైనా అడుగుతుంటారా మీరు?
పురుగులు రోగాలు కూడా వస్తాయి.
వస్తే వాళ్ళని అడుగుతారు మరి. మీది మీకే నిర్ణయం తీసుకొని మందులు కొడతారా? లేకుంటే అడుగుతుంటారా మీరు?
మన ఆర్గానిక్ ఉంటుంది కదా, ఆర్గానిక్ దానికి కొంచెం నడుస్తుండే ఫస్ట్
హ్మ్. ఆ! ఆహా! ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ.
సంస్థ నుంచి వాళ్ళు చెప్తున్నారు అయితే అవి తెలుసుకున్నాం, అవి వేస్తున్నాం.
ఆహా! వాళ్ళు చెప్పినట్టు వింటారు మీరు. మీ చేనులో ఎవరెవరు పని చేస్తారు? ఎంతమంది పని చేస్తారు?
కైకిలు పెడుతున్నాం, ఒక్కనే చేస్తా.
మీరు ఒక్కరే చేస్తారా? మరి పత్తి ఏరేటప్పుడు చాలా మంది పత్తి ఏరడానికి అవసరం పడుతుంది. అప్పుడు ఏం చేస్తుంటారు?
అప్పుడు కూలీలు తీసుకుపోతున్నాం.
హ్మ్. ఎక్కడి నుంచి వస్తారు కూలీలు? అంటే మీ మహగావ్ ఊరు వాళ్ళే సరిపోతారా? లేకుంటే వేరే నుంచి వస్తారా?
మహాగాం వాళ్ళు సరిపోతారు. ఇక్కడ దగ్గర పల్లెటూరు మన ఇవి మహాగాం sirpur నుంచి చేస్తుండ్రు ఇక్కడ.
ఆ! ఆహా! అక్కడి నుంచి వస్తారు. మీకు పత్తి ఏరడానికి కూలీల కొరత లేదు.
ఉంటుంది ఆ టైంలో ఉంటుంది, కానీ వాళ్ళు వాళ్ళ పనులే ఉంటాయి ఇంటికి అట్లా కూడా.
హ్మ్. ఆ! మరి ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఏమన్నా పంటలు సాగు చేస్తారా?
ఎండాకాలం ఇప్పుడు ఇప్పుడు లేవు, ఖాళీ ఉన్నాయి.
లేవు. ఖాళీ ఉన్నాయి.
నీళ్ళు ఉన్న వాళ్ళు జొన్నలు ఉంటాయి, ఇప్పుడు అవి కూడా వెళ్ళినాయి.
ఆ! హ్మ్.
ఎవరికో తోటలు ఇవే ఉంటాయి. మిరప తోటలు, టమాటాలు.
ఇవి వేసుకుంటారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మరి మీకు పత్తి పంటలో లాభం దొరికిందంటారా?
లాభం నష్టం కూడా అవుతుంది.
ఈ సంవత్సరం ఎట్లా ఉండే మరి లాభం దొరికిందే?
లాభం లేదు.
లేదా? ఎట్లా మీరు మీ సొంతగా పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తుంటారా, లేకుంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తారా పైసలు?
సొంతం.
సొంతం. ఈ సంవత్సరం మీరు అనుకున్నంత దిగుబడి రాలేదు?
రాలే రాలే. అంటే మన కలుపు తీయ అక్కడ పోయింది అన్నట్టు. మందులు వేసి
మరి కలుపు కోసం మందులు వచ్చినాయి కదా, మరి మీరు అట్లా మందు కొట్టితే అయిపోతుండే కదా, తగ్గలేదా?
కొట్టిన మందు తగ్గింది, మళ్ళీ తయారైంది అన్నట్టు.
కలుపు సమస్యతోని పత్తి తక్కువ వెళ్ళింది అంటారు.
దెబ్బతిన్నది పంట.
మరి దేవదాస్ గారు, మీకు ఏమన్నా గోదలు కానీ, ఏమన్నా బర్రెలు కానీ, మేకలు, కోళ్ళు గింత ఏమన్నా ఉన్నాయా?
లేవు, లేవు లేవు.
ఏం లేవు. మరి అవి పెంచుకోవాలి కదా, అవి పెంచుకుంటే దాని ద్వారా కూడా మనకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
పెంచాలనే ఆలోచన ఉన్నదా మరి మీకు అసలు?
ఉన్నది కానీ ఇక్కడ నడుస్తుంది మా ఊర్లో.
ఎందుకు
అంటే ఇక్కడ ఫస్ట్ నుంచే ఉంచారు అన్నట్టు ఈ ఊరు ఈ ఊర్లో. అంటే బయట ఇక్కడ చేయొచ్చు, మేకలు ఆవులు పెట్టచ్చు.
అసలు మందలు ఉన్నాయా మీ ఊళ్ళో?
లేవు లేవు, ఒకటి సుఖలేదు.
లేవు. ఒక్కటి సుగా మీ పండుగలకి ఇంత ఎక్కడి నుంచి కొనుక్కొస్తారా బయట నుంచి?
కొన్ని కొన్ని వస్తే తెస్తారు తినేటాలు. అంటే ఇది మహారాజు ఇక్కడ గురుగారు ఉండే కదా, ఆ పదాలు అవి లేవన్నట్టు
మాంసాహారం తినరు మీరు?
తిన్నాం. ఈ ఊరు విడిచిపెట్టి మళ్ళీ బయట ఊళ్ళు ఉన్నాయి ఇటు
ఈ అన్ని పంటలు వేసిన అన్ని పంటలు మీరు అనుకున్నంత వెళ్ళినాయా దిగుబడి?
వెళ్తాయి కందులు.
దానికి మీరు వ్యవసాయం చేస్తూనే ఉంటారు ఎప్పటికీ, లాభం వచ్చినా నష్టం వచ్చినా.
లాభం వచ్చినా వచ్చకపోయినా చేసుకుంటాం,
మరి వ్యవసాయంతో మీరు ఆనందంగా ఉన్నారా?
ఆనందం ఉన్నాం. ఒక్కొక్క సంవత్సరం ఎలా
మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
పది పదిహేను
సంవత్సరాలు అవుతున్నాయి. ఎట్లా వ్యవసాయం చేసుకుంటే లాభం ఉంటుంది మరి మీ అనుభవం ప్రకారం?
టైంలో ఎరువులు వేయాల, దాంట్లో మళ్ళా కలుపు తీయాలా,
రోగాలు పురుగులు వచ్చినప్పుడు తగ్గి తగ్గించుకోవాలా?
పురుగులు తగ్గించుకోవాలా. అప్పుడు కొంచెం వస్తుంది, లాభం వస్తుంది టైంలో చేస్తున్నది కూడా.
మంచిగా లాభం వస్తుంది.
మళ్ళీ వర్షం ఉంటే ఎక్కువ పండుతుంది మాకు. మా భూమి నల్లరేగడి కదా, రౌండ్ బండలు ఉంటాయి చిన్న చిన్న, లేవలేరు.
అన్నీ అనుకూలిస్తే మంచిగా దిగుబడి వస్తుంది అంటారు. మంచిది మెస్రం దేవిదాస్ గారు, మీరు సాగు చేస్తున్నటువంటి వివిధ పంటల గురించి మీ అనుభవాలు మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల సాగులో అనుభవాల గురించి komurambheem asifabad జిల్లా sirpur యు మండలం మహాగావ్ గ్రామానికి చెందిన మెస్రం దేవిదాస్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో జామ రకాలు, తోటల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు.
రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.